హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome your channel SN agriculture palle vlogs. మీరు పల్లెటూరు జీవనశైలి, వ్యవసాయ జీవనశైలి ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అని ఉంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ముఖ్య ఉద్దేశం వచ్చేసి రైతుల కష్టాన్ని తెలియజేయడమే. ఈరోజు ఏ టాపిక్ గురించి మాట్లాడుకుందామంటే, వాన తెచ్చిన తంట నా చేతికొచ్చిన మంట, ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. లాస్ట్ వీడియోలో అయితే చెప్పినా కదా, జొన్నమడికి యూరియా వేస్తున్నాము, తరకారీలో ముల్లంగి హార్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పేసి. అదిగోండి, ఈ వాన కారణంగా అయితే మన తరకారీ చేనులో అయితే మొత్తానికి ఫుల్ గడ్డ అయితే పడిపోయింది. ఫస్ట్ చెత్త వచ్చేసి బెడ్ మీద మలకల దగ్గర మాత్రం పెరికినాము. ఇంకా ఈదుల్లో అయితే అస్సలు పెరకలేదు. వానలు పడతానే ఉంటే ఎలా పెరకాలో అర్థం అవక. ఇంకా చెట్ల మొదల్లో ఎక్కువగా అయిపోతే అస్సలు మళ్ళీ పెరకడానికి అవ్వదు, చెట్లు కూడా పాడైపోతాయి అని చెప్పేసి చెట్ల మొదల్లో అయితే పెరికినాము. ఇంకా మళ్ళీ పెరికిన తర్వాత కూడా వర్షం అయితే తరచూ పడతానే ఉందన్నమాట, గ్యాప్ లేకుండా. అందుకని చెప్పేసి ఇంక ఈ రోజు అయితే పొలం కాడికి వచ్చినాము. ఇంక ఈ రోజు అయితే అదిగోండి, బాబు అయితే పెరుకుతున్నాడు. నేనైతే 2 మునాలు అయితే పెరికేసాను, బాబు అయితే రెండో మునం అయితే పెరుకుతున్నాడు. అదిగోండి, లాస్ట్ టైము చెత్త పెరికినప్పుడు 2 బెడ్లు అయితే నిలిచిపోయినాయి. చూడండి ఎలా పెరిగిపోయిందో. కోసి మోపులు అయితే కట్టుకోవచ్చు. ఇందులో మిరప చెట్లు ఏడున్నాయో కూడా అర్థం అవ్వదు అన్నమాట. ఇంకా అటుపక్క 2 మునాలు అయితే ఒక మునం వచ్చేసి మిరప చెట్లు, ఇంకొక మునం వచ్చేసి ముల్లంగి అయితే పెట్టుకున్నాము. అది వచ్చేసి దాంట్లో పెరికేసినాము. ఇంక ఈ 2 బెడ్లు అయితే నిలిచిపోయింది. ఇంక ఇక్కడైతే మొత్తానికైతే పెరికేసినాము. అదిగోండి, అక్కడ పెరికేసింది కనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడైతే పెరుకుతున్నాము. నెక్స్ట్ ఇంకా ఏమేమి తరకారీ పెట్టినామనేసి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కూడా గడ్డి పెరకంది, గడ్డి ఒక్కసారి పెరికింది, 2 సార్లు పెరికిన దానికి తేడా ఎలా ఉందో చూపిస్తా. అదిగోండి, ఇది ఒక్కసారి కూడా అయితే పెరకలేదు, కనిపిస్తుందా? కోసి మోపులు కట్టుకునేట్టుగా అయితే ఉన్నది ఇక్కడ. ఇది వచ్చేసి ఒక్కసారి అయితే గడ్డి పెరికేసాము. ఇది వచ్చేసి సెకండ్ టైము. ఇప్పుడు 2 టైమ్స్ గడ్డి పెరికింది అయితే చూద్దాం. అదిగోండి, 2 టైమ్స్ గడ్డి పెరికేసింది అయితే ఇదన్నమాట. మూడిటికి తేడా. ఇప్పుడు మనం మన చేనులో ఏమేమి తరకారీ మొక్కలు పెట్టినామో చూసేద్దాం. అదిగోండి, మిరప, ముల్లంగి, చిన్ని ఎర్రగడ్డలు, చారెర్రగడ్డలు అంటాం మేము, చిన్న ఎర్రగడ్డలు, కూర, ఇదిగోండి ఈ బెడ్కి అంతా చుక్కకూర అయితే పెట్టుకున్నా. మిరప చెట్లు, చుక్కకూర, బెండ గింజలు మధ్యలో ఆడొకటి ఆడొకటి అయితే పెట్టిన. మిరప చెట్లు, గోడు చిక్కుడు విత్తనాలు, గోడు చిక్కుడు గింజలు అయితే పెట్టుకున్నా. మీరు కొంతమంది అయితే మొటిక్కాయలు అంటారు కదా, ఆ చెట్లు ఇవి వచ్చేసి. ఇంకా ఈ పక్క బెడ్కి వచ్చేసి వంగ చెట్లు కనిపిస్తున్నాయి కదా, వంగ చెట్లు. ఇంకా లాస్ట్ పంట అయితే కొత్తిమీర ధనియాలు అయితే చల్లినాము. కొత్తిమీరకి హైబ్రిడ్. ఇంకా అవి అయితే తప్పినవి అయితే మొలిచినాయి, ఇంకా అవి అయితే వదిలేసినాము. కొత్తిమీర కాకర చెట్టు ఉన్నది. ఈ కాకర విత్తనాలు అయితే 4-5 అయితే పెట్టినాము. ఇంకా గడ్డి మందు కొట్టడం వల్ల అయితే చనిపోయినాయి కాకర చెట్లు. బీర చెట్లు, బీర చెట్టు కూడా చూపిస్తా. వీటికైతే కట్లు నాటాలి. కట్లు నాటితే అర్లుకుంటాయి అన్నమాట. కట్లు నాటేసి తుంగు స్వైర్ అయితే అర్లిచ్చేసేయాలి. ఇంకా ఇవి మన తోటలోని తరకారీ మొక్కలు. చుక్కకూర ఒక్కసారి అయితే కోసుకుపోయాను అన్నమాట కూరకి. ముల్లంగి కూడా ఒక్కసారి అయితే ఊరినవి ఊరినవి పెరుక్కొని అయితే పోయాను. ఇంక ఈ ముల్లంగి చుక్కకూర అయితే ఒకసారి అయితే కోతకైతే పడింది అన్నమాట. ఇంకా ఈ కసువుకి ఇంటికి పోయి ఆవులకి మేత వేసేసి మన పొట్టలో కొంచెం మేత వేసుకొని వచ్చి దీనికైతే ముహూర్తం అయితే పెట్టుకుందాం. మళ్ళీ మలకల్లో ముహూర్తం ఎప్పుడో కాదు, గడ్డికి ఇప్పుడే ముహూర్తం పెట్టేశాము. ఇంతవరకు కరెంట్ అయితే నీళ్ళ కరెంట్ అయితే లేదన్నమాట. ఇంకా నీళ్ళ కరెంట్ అయితే వచ్చింది. మళ్ళీ మేము ఇంటికి పోయి మళ్ళీ ఆవులకు మేత వేసి అవన్నీ చేసి ఈతాకు వచ్చేసరికి కరెంట్ పోయిద్ది అని చెప్పేసి అదిగోండి నీళ్ళు అయితే వేసేసి నీళ్ళ మీద అయితే బెరికేస్తున్నాము గడ్డి. ఇలా అయితే బాగా వచ్చేస్తుంది అనేసి ఇంక ఇప్పుడే ముహూర్తం అయితే పెట్టేశాం. ఈ రోజుకి మన తరకారీ చేనికైతే మకలం వచ్చేసిందబ్బా, అయిపోయింది గడ్డి పెరకడం అయితే. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye friends.